Vinayaka Chavithi పూజా సామాగ్రి కొనుగోళ్లతో విజయవాడ మార్కెట్లు కళకళలాడుతున్నాయి. గణనాథుడి విగ్రహాల్ని పిల్లా పెద్ద కలిసి కొనుగోలు చేస్తున్నారు. ముఖ్య కూడళ్లలో గరిక, వెలక్కాయలు, సీతాఫలాలు, అరటి ఆకులు సహా పూజకు అవసరమైన వస్తువులు విక్రయిస్తున్నారు. గణేశుడికి ఇష్టమైన లడ్డూల కొనుగోళ్లతో మిఠాయి దుకాణాలు కిటకిటలాడుతున్నాయి.
పండగ ప్రతి సంవత్సరం పువ్వులు అన్నీ తీసుకుని పాలేలు కట్టి చేసుకుంటాం. ఇంట్లో అన్ని రకాల వంటలు చేసుకుని చేసుకుంటాం. పూర్ణాలు, గారెలు, పులిహోర అవి చేస్తాం. పిల్లలు కూడా ఊరి నుంచి వస్తారు కాబట్టి అన్నీ జరుపుకుంటాం.
ఇలవేలుపు కూడా వినాయకుడే. అందరం చిన్న పెద్ద అందరం కలిసి చేసుకుంటాం. మట్టి వినాయకుడిని మేము ఇప్పుడని కాదు, ప్రతిసారి కూడా మట్టి వినాయకుడిని మేమే తయారు చేసుకుని పిండి వంటలు, ఉండ్రాళ్ళు, కుడుములు, స్వామికి కావాల్సిన పత్రి అన్నీ తెచ్చుకుంటాం.
ప్రతి పండక్కి అన్నమయ్య లడ్డు అంటే ఇక్కడే తీసుకుంటాం. పులిహార కానీ, పాల తాలికలు కానీ, చక్కెర పొంగల్ కానీ, పూర్ణాలు కానీ, ఉండ్రాళ్ళు కానీ చాలా చాలా బాగుంటాయి. వీళ్ళు ప్యాకేజీలో కూడా ఇంట్లో కూడా సరిపడే విధంగా ప్యాకేజీలు కూడా పెట్టారు. చాలా బాగుంటున్నాయి.
వినాయక చవితికి సంబంధించిన ప్రతి ఒక్కటి బాగా చేసుకుంటాం. కుటుంబ సభ్యులతో, అందరితో, ఫ్రెండ్స్తో అందరితో కలుస్తాం. బయట పందిళ్ళకి వెళ్తాం. అన్నీ బాగా తిరుగుతాం. ఆ రోజు అంతా బాగా ఎంజాయ్ చేస్తాం.
త్రీ ఇయర్స్ నుంచి వినాయకుడిని మా అపార్ట్మెంట్లో నేనే ఇస్తున్నా, హండ్రెడ్ ఫీట్ రోడ్లో. ఈ సంవత్సరం భోజనాలు, వినాయకుడు చాలా హ్యాపీగా బాగా మాకు ఇలవేల్పే వినాయకుడు మాత్రం ఇలవేల్పే, చాలా సంతోషం.
మేము కనీసం ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి వ్యాపారం చేస్తున్నాం. అయితే పది రకాలు సెట్టు కింద అమ్ముతాం, వంద రూపాయలు. పూలు మామూలుగా ఇదే కండ్లు, జామకాయలు, మారేడుకాయలు, ఎలక్కాయ, జిల్లేడుకాయలు, ఉమ్మెత్తకాయ, నారింజకాయ, మళ్ళీ జిల్లేడు పూలు, జిల్లేడుకాయలు. రేపైనా మార్నింగ్ అయిపోద్ది. మనకి ఎప్పుడు లాస్ రాలా. మేము ముప్పై ఏళ్ళ బట్టి ఇదే వ్యాపారంలో ఉన్నాం.
ప్రతి ఫెస్టివల్కి బాగానే చేస్తారు. ప్రతి ఐటెం బాగానే ఉంటుంది. మళ్ళీ లడ్డు, చక్కెర పొంగలి, పాల తాలికలు ఇవన్నీ ప్రతి పండగకి చేస్తారు. ఈ ఈ ఫెస్టివల్కి ఇంకా బాగున్నది అని చెప్పి అన్ని అన్నమయ్య లడ్డు అన్ని ఆర్డర్లు కూడా బాగానే వచ్చాయి, బాగానే చేస్తున్నారు. కస్టమర్లు కూడా బాగానే వస్తున్నారు ఇవాళ.